హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు Piduguralla cooking వచ్చి బీరకాయ కర్రీ చేయబోతున్నాను. బీరకాయ వచ్చేసి అర కేజీ తీసుకున్నాను. వీళ్ళ ఇది ఎలా పొట్టు తీయాలో ఏందని విధానం చూపిస్తా చూడండి. ఇట్లా బీరకాయ తీసుకొని చిక్కు తీసేది, మనం ఏదన్నా కీర కానీ తీసే దాంతో ఇలా తీసుకోవాలి. ఇలా చక్కగా ఇలా పొట్టు తీసుకోవాలి. ఈ బీరకాయ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టమాటాలు బీరకాయ వేసి చేసుకుంటే చాలా మంచిది. పీసు పదార్థం అన్నమాట. బీరకాయ అనేది పీసు పదార్థం, హెల్త్కి చాలా మంచిది. ఇలా అన్నీ ఇలా చిక్కు తీసుకోవాలి. ఈ చిక్కు ఈ చిక్కు తీసాము చూసారా, ఈ పొట్టు ఈ పొట్టు కూడా చే పచ్చడి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ చిక్కుతో కూడా, ఈ తోలుతో కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఈసారి ఈ తొక్కుతో కూడా పచ్చడి చేసే విధానం కూడా చూపిస్తా. ఈ పొట్టు కూడా వేస్ట్ కాదు, ఈ బీరకాయ పొట్టు కూడా వేస్ట్ అస్సలు కాదు. చక్కగా ఈ పొట్టుతో కూడా చట్నీ చేసుకోవచ్చు. మన అట్టుల్లో కానీ వేడి వేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. బీరకాయ వేస్ట్ అయ్యేదంటూ ఏమీ ఉండదు. కాకపోతే కొంచెం చేదులు అవి చూసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఇలా పొట్టు తీసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు బీరకాయలు ఇలా చిక్కు తీసుకున్నాం కదా, చక్కగా ఇట్లా కడుక్కొని శుభ్రంగా కడుక్కొని మనం ముక్కలు కోసుకుందాం. శుభ్రంగా కడుక్కున్నాం. ఇక బౌల్ నీళ్ళు తెచ్చి నీళ్ళు ఉన్నాయి, ఈ బౌల్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా మనం అర కేజీ బీరకాయలు తీసుకున్నాం, అర కేజీ చిక్కు తీసుకున్నాం, అర కేజీ చక్కగా మనం కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్ బాగున్నారా? మీరు బాగున్నారా? మేము బాగానే ఉన్నాం ఫ్రెండ్స్. మా ఛానల్ చూసేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ఇట్లా చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా పీసులు పీసులుగా కట్ చేసుకోవాలి. బీరకాయ కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా మంచి హెల్త్ ఫుడ్, చాలా బాగుంటుంది బీరకాయ కర్రీ. ఇలా మొత్తం అన్నీ కట్ చేసేసుకోవాలి మనం. ఇట్లా మొత్తం అన్నీ కట్ చేసుకోవాలి చక్కగా. మరీ సన్నగా ఉండకూడదు ఫ్రెండ్స్, కొంచెం లావుగానే ఉండాలి. ఇవి బీరకాయలని ముక్కలు చాలా కొంచెం లావుగానే ఉండాలి. శుభ్రంగా పొట్టు తీసేసుకుని ఆ పొట్టు కూడా ఉపయోగపడిద్ది. ఆ పొట్టు కూడా మనం వేస్ట్ ఏది ఏమి ఉండదు దాంట్లో. చక్కగా చట్నీ చేసుకోవచ్చు దాంతో. ఒక టమాటా రెండు పచ్చిమిరకాయలు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. అది కూడా చేసే విధానం ఈసారి వీడియోలో చూపిస్తా. చక్క ఏం ఫ్రెండ్స్, ఏం సంగతులు, ఎలా ఉన్నారు, ఏంటి, ఏం చేస్తున్నారు? పొద్దున్నే పిల్లల కోసం ఇప్పుడు అందరు స్కూళ్ళు టయాలు. ఇలా మొత్తం ఇలా మనం కట్ చేసేసుకుందాం. మొత్తం కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు బెండకాయ బీరకాయ ముక్కలు అన్నీ కోసుకున్నాం కదా మనం, చక్కగా ఒక బౌల్లో తీసేసుకున్నాం అన్నీ. చూడండి, చక్కగా బౌల్లో తీసేసుకున్నాం బీరకాయలు. ఇలా సన్నగా కట్ చక్కగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇప్పుడు టమాటాలు, మనం టమాటాలు వచ్చేసి ఒక ఆరు టమాటాలు తీసుకున్నాం. బీరకాయలు అర కేజీ కదా, ఆరు టమాటాలు. ఇవ్వండి, ఆరు ఆరు టమాటాలు, ఒక ఉల్లిగడ్డ. ఇవి కూడా కట్ చేసుకుందాం మనం చక్కగా. ఈ టమాటాలు కట్ చేసేది కొంతమంది ఇదిగో ఈ పీస్ అనేది తీసేయాలి. ఈ పై పీస్ అనేది టమాటాకి తీసేయాలి. దీంట్లో రాళ్ళు ఉంటాయి, మన కిడ్నీలోకి రాళ్ళు రాళ్ళు వెళ్తాయి. అందుకని ఈ రా ఈ పైది అనేది తొక్కు తీసేయాలి. తెలియని వాళ్ళకి చెప్తున్నా, అందరికీ తెలుస్తుంది మ్యాక్సిమం, కాకపోతే కొంతమందికి తెలియదు కదా, కొత్తగా చేసుకున్న వాళ్ళకి తెలియదని అలా చెప్తున్నా. అలా కూడా ఇట్లా సన్నగా కట్ చేసేసుకోవాలి. టమాటాలు కూడా ఇలా సన్నగా చక్కగా కట్ చేసుకోవాలి. ఇట్లా చక్కగా టమాటాలు కూడా కట్ చేసేసుకుందాం మనం. పని అయిందా ఫ్రెండ్స్ మీకు? నాకు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. పొద్దున్నే మార్నింగ్ పిల్లలకి టిఫిన్ చేయాలి, బాక్స్ కట్టాలి. ఇలా చక్కగా టమాటాలన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఈ పై పీస్ అనేది ఇట్లా తీసేసేసుకోవాలి చక్కగా. ఇది తీసేసుకోవాలి చక్క కంపల్సరీగా తీసేసుకొని శుభ్రం కడుక్కొని ఇలా కట్ చేసుకోవాలి. కర్రీ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చపాతీలోకి కూడా అసలు మామూలుగా ఉండదు. చపాతీ నేను సాయంత్రం చేస్తాను ఫ్రెండ్స్, చపాతీ నేను సాయంత్రం చేస్తాను. చపాతీ చేసేది కూడా సాయంత్రం చూపిస్తాను. జొన్న రొట్టెలోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్. జొన్న రొట్టెలోకి కూడా బీరకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఇలాగా అన్నీ ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు మొత్తం కట్ చేసుకోవాలి. మనం ఆరు కాయలు తీసుకున్నాం కదా, అర కేజీకి ఆరు కాయలు కట్ చేసేసుకుంటే బీరకాయ కర్రీ చాలా బాగుంటుంది. చెప్తున్నానని కాదు, ఎన్నిసార్లు చాలా బాగుంటుంది.
ఇట్లా చక్కగా అన్నీ మనం కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు టమాటాలు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నాం కదా. టమాటాలు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నాం కదా. ఇది కూడా అయిపోయింది. కూర తయారు ఎలా చేయాలో ఏందని చూపిస్తారా అండి, తయారు చేద్దాం. చూడండి, ఇప్పుడు మనం బాండీ పెట్టుకున్నాము. బాండీ పెట్టుకొని గ్యాస్ కొట్టుకోవాలి. గ్యాస్ కొట్టుకోవాలి. గ్యాస్ కొట్టుకున్నాం కదా, ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వచ్చేసి గంట పోసుకుంటే సరిపోయింది ఫ్రెండ్స్, లేకపోతే గంటన్నర. కాస్త బీరకాయలు ఎక్కువే ఉన్నాయి కాబట్టి గంటన్నర నూనె, గంటన్నర నూనె. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కనియాలి. ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్, ఎలా చాలా ఈజీ. టమోటా బీరకాయ అనే కర్రీ చాలా ఈజీ, అందరికి వచ్చి ఉంటుంది. కాకపోతే రానోళ్ళ కోసం మనం ఇలా చూపిస్తున్నాం. వచ్చిందిలే ఆమె ఏందిలే చూపించేది అనుకోమాకండి ఫ్రెండ్స్, రానోళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం బీరకాయ కర్రీ అనేది మన పిల్లలకు పెట్టాలి కాబట్టి, పెట్టాలంటే ఎందుకంటే పీసు పదార్థం ఉంటుంది దాంట్లో, అందుకోసం ఇది చాలా ఇంపార్టెంట్ కర్రీ. వారంలో ఒకసారైనా తినాలి చాలామంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకున్నాం మనం, కోసుకున్నాంగా ఒక ఒక ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు ఇవ్వండి. ఒక స్పూన్తో స్పూను తాలింపు గింజలు, అవి కొంచెం మగ్గాలి, అవి కొంచెం మగ్గాలి. కొంచెం ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. మగ్గుతున్నాయిగా, దీంట్లోకి కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు సరిపోయినంత కరివేపాకు, ఆ కరివేపాకు ఆ ఉల్లిగడ్డలు అన్నీ మగ్గాలి. చూడండి, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, ఇప్పుడు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసుకోవాలి మనం. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, బీరకాయ ముక్కలు వేసుకుందాం మనం. ఎక్కువ కూడా మగ్గనీయకూడదు ఫ్రెండ్స్, తాలింపు బాగోదు. ఎందుకంటే బీరకాయలలో కొంచెం ఉంటే కద్దుగప్పు ఉంటే మగ్గిపోయిద్ది. బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు వేసుకొని బాగా కలుపుకోవాలి, చక్కగా కలుపుకోవాలి. దీంట్లోకి మనం ఇప్పుడు ఉప్పు పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు పసుపు ఫస్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోయిద్ది, బాగా పట్టిద్ది ముక్కలు కూడా. పసుపు కూడా అర స్పూను, అర స్పూను పసుపు, తగినంత ఉప్పు, మనం తగినంత ఉప్పు, ఇదిగో ఉప్పు, ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాం కదా. వేసుకొని కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఒక పది నిమిషాల పాటు ఓ బాగా మగ్గనిద్దాం మనం. ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మగ్గనిద్దాం.
ఇట్లా ఇంకా ఒక పది నిమిషాల మాట మగ్గనిద్దాం. చూడండి, ఇప్పుడు చక్కగా ఉడికిపోయింది. ఎంత బాగా ఉడికిపోయింది చూడు. మనం పసుపు ఉప్పు వేసాక వాటర్ కూడా అనేవి బయటకు వచ్చేసింది, చక్కగా బయటకు వచ్చేసింది చూడండి. ఇట్లా చక్కగా మనం మగ్గేసుకున్నాం. ఇలా ఇంకొక రెండు నిమిషాలు ఉంటే మగ్గిపోయిద్ది. చక్కగా వాటర్ అన్నీ బయటకు వచ్చేసి ఇలా మగ్గించుకోవాలి బాగా. ఒక రెండు నిమిషాల పాటు మనం మగ్గనిద్దామండి. రెండు నిమిషాల పాటు. చూడండి, చక్కగా బీరకాయ ముక్క మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు కారం వేసుకున్నాం. చాలా సింపుల్ కూర, సింపుల్ కూర, మంచి టేస్ట్, పీస్ పదార్థం, చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి. ఒక గంటె కారం, ఒక గంటె కారం, ఇంతే ఫ్రెండ్స్. ఏ మసాలా కానీ గిసాలా కానీ ఏం ఉండవు దీంట్లోకి. చక్కగా కారం వేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గనిచ్చుకుంటే అయిపోయినట్టే మన బీరకాయ టమాటా కర్రీ అయిపోయినట్టు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా చేసుకోండి సింపుల్గా పది నిమిషాల పాటు ఉడి తొందరగా అయిపోయే ఐటము బీరకాయ టమాటా కర్రీ. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎంత బాగుందో, చక్కగా మగ్గిపోయింది. అన్నంలోకి సూపర్, చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. దీని మీద కొంచెం కొత్తిమీర వేసుకుందాం మనం. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఉప్పు ముందే వేసాం కాబట్టి ఉప్పు వేసే పని లేదు, ఉప్పు సరిపోయిద్ది. ఇగో కొత్తిమీర కొత్తిమీర వేసేసుకొని దించేసుకుందాం మనం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సింపుల్ కర్రీ, పొద్దున్నే పిల్లలకి తొందర తొందరగా రెడీ చేసేటానికి చాలా బాగుంటుంది. చూడండి అయిపోయింది. చూడండి కర్రీ చక్కగా అయిపోయింది, చాలా బాగా వచ్చింది. టేస్ట్ చూద్దాం కొంచెం. సూపర్ ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, సూపర్ ఉంది. దీన్ని బౌల్లో తీసుకుందాం మనం. చాలా బాగుంది, సూపర్ ఉంది. Bye friends.